కన్నప్ప తరహాలో మరో గెస్ట్ రోల్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన Prabhas. హీరో ఎవరంటే? బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్ హీరోగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు నటుడు Prabhas. ఈ సినిమా తర్వాత ఈయన కెరియర్ పరంగా ఎంతో బిజీగా మారిపోయారు. ప్రస్తుతం వరుస పాన్ ఇండియా సినిమాలకు కమిట్ అవుతూ ఏమాత్రం తీరిక లేకుండా వరుస సినిమా షూటింగ్ పనులలో Prabhas బిజీగా గడుపుతున్నారు. ఇలా ఒకవైపు తన సినిమా షూటింగ్స్ జరుపుకుంటూనే మరోవైపు ఇతర హీరోల సినిమాలలో కూడా Prabhas గెస్ట్ రోల్ చేస్తున్న విషయానికి మనకు తెలిసిందే. ఇప్పటికే ఈయన మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ ఆయన కన్నప్ప సినిమాలో కూడా భాగమయ్యారు. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో అత్యంత భారీ బడ్జెట్ సినిమాగా ఏప్రిల్ 25వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇక ఈ సినిమాలో ఇతర భాష సెలబ్రిటీలు భాగమయ్యారు. ఇక Prabhas కూడా రుద్ర అనే పాత్రలో కనిపించబోతున్న విషయానికి తెలిసిందే. మంచు మోహన్ బాబుతో Prabhas కు ఉన్న అనుబంధం కారణంగానే ఈ సినిమాలో నటించారని తెలుస్తుంది. ఇదిలా ఉండగా తాజాగా Prabhas మరో హీరో సినిమాలో కూడా గెస్ట్ పాత్రలో కనిపించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంటూ వార్తలు వస్తున్నాయి. మరి ఆ హీరో ఎవరు అనే విషయానికి వస్తే ఆ సినిమా మరేదో కాదు, రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో రాబోతున్న సినిమాలో Prabhas ఒక స్పెషల్ పాత్రలో కనిపించబోతున్నారని సమాచారం. రాజమౌళి Prabhas మధ్య ఉన్న రిలేషన్ గురించి చెప్పాల్సిన పనిలేదు. బాహుబలి తర్వాత రాజమౌళి చేసిన సినిమాలో నాకేదైనా ఒక గెస్ట్ రోల్ ఇవ్వొచ్చు కదా డార్లింగ్ అంటూ బహిరంగంగా Prabhas రాజమౌళిని అడిగారు. అందుకే మహేష్ బాబు సినిమాలో Prabhas కోసం ఒక స్పెషల్ పాత్ర డిజైన్ చేశారని తెలుస్తోంది. మరి ఈ వార్తలలో ఎంతవరకు నిజం ఉందో తెలియదు, కానీ ఇదే కనుక నిజమైతే థియేటర్లో బద్దలై పోవాల్సిందేనని మహేష్ Prabhas ఫ్యాన్స్ సంబరం వ్యక్తం చేస్తున్నారు.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye. ఉంటా.